चालू ना वीडियो? वीडियो चालू है ना?
हम्म.
ఈ వీడియోలో Starlings అన్న పక్షుల మర్మరేషన్స్ అన్న అద్భుతాన్ని మీరు చూస్తున్నారు. నల్లటి పొగ గాలిలో ప్రవహిస్తున్నట్టు, రకరకాల రూపాలను సంతరించుకుంటున్నట్టు అగుపిస్తుంది. ఒక్కోసారి సముద్రంలో సుడులు తిరుగుతున్న అలలు అలలుగా సాగుతాయి ఆ పక్షులు. మనలో ఎన్నో ఆశ్చర్యం కొలిపే ప్రశ్నలు లేవనెత్తుతాయి. ఆ పక్షులు వేల సంఖ్యలో ఉన్నాయా, లక్షల సంఖ్యలో ఉన్నాయా? అవి ఎందుకు అంత వింత వింతగా కలిసి ఎగురుతాయి? ఒకదానికొకటి గుద్దుకోవా? ఎంత శక్తి వెచ్చిస్తున్నాయి? దానివల్ల వాటికి కలిగే ప్రయోజనమేమిటి? ఎన్నో ప్రశ్నలు. దూరానికి వెళ్తే నల్లని చుక్కల్లా అగుపించి Starlings అన్న పేరు పెట్టారా? అవి ఎంత వేగంతో ఎగురుతున్నాయి? మొత్తం ఎంత దూరం ఎగురుతున్నాయి? కొన్ని ఎగిరుతూ అలసిపోతాయా? అవి అప్పుడు ఏం చేస్తాయి? ఇలా ఆకస్మికంగా మలుపులు తిరగటానికి, పైకి కిందకి ఎగరటానికి, ఎంతసేపు తిరగాలి అన్నదానికి ఎవరైనా లీడర్స్ లేక నాయకులు ఉంటారో వాటిలో? నాయకులు లేకపోతే ఆ కోఆర్డినేషన్ ఎలా సాధ్యం వాటికి? అలా ఎగురుతున్నంతసేపు తమ మాటలు ఆపవు. అందుకే అవి దగ్గరగా వచ్చినప్పుడు వాటి కోలాహలపు కిలకిలలు మనకు వినపడతాయి. ఆ కిలకిలలకే ఇంగ్లీషు భాషలో నీటి ప్రవాహపు గలగలలు లేక మర్మరేషన్ అన్న పేరు వచ్చిందిలా ఉంది. పరిశోధకులు చెప్పేదేమంటే అవి గరిష్టంగా 60 కిలోమీటర్లు గంటకి వేగం అందుకుంటాయని, రెండు పక్షుల మధ్య ఒక్కోసారి మరో పక్షి కూడా చొరలేని విధంగా ఎగురుతాయని, మన ఆటల స్టేడియంలో అలలలాగా ప్రేక్షకులు లేచినట్టు వీటి విన్యాసాలు ఆసాంతము అలానే ఉంటాయి.
ఇవి అన్నీ తమ గూడులు లేక నివాస స్థలాలని ఒకదానికొకటి అతి దగ్గరగా నిర్మించుకుంటాయి.
बैठ गए, बैठ गए, बैठ गए, बैठ गए, निकल।
అందువల్ల బలహీనమైన పిల్లల్ని కలిసి పెంచే సౌకర్యం ఏర్పడుతుంది వాటికి.
अभी निकल, अभी निकल,
అత్యంత సమీపంలో ఉండడం వల్ల చలికాలంలో ఒకరి నుంచి మరొకరు వెచ్చదనము పొందుతాయి.
अब बैठने वाले।
అవి ఇంత పెద్ద గుంపులో ఉండడం వల్ల వాటి శత్రువులు ఒకదాన్ని టార్గెట్ చేయలేకపోతాయి అని ఒక ఊహ. అవి సాధారణంగా ఈ కలిసి ఎగరటం లేక మర్మరేషన్ అన్నది తాము రాత్రికి విశ్రమించే ముందు విశ్రమించే స్థలంపై చేస్తాయి. బహుశా దానివల్ల తాము రాత్రి విశ్రమించే స్థలము ఎంత రక్షణతో కూడి ఉన్నదో పరికిస్తాయేమో. అదే సమయంలో తమ తమ శరీర ఉష్ణోగ్రతలను పెంచి రాత్రి చలిని తట్టుకునేలా సమాయత్తపరుచుకుంటాయేమో. మర్మరేషన్ అన్నది శీతాకాలపు సాయంత్రాలు సూర్యాస్తమయం తర్వాత కనపడతాయి. చీకటి పడే లోపల ఈ అద్భుత ప్రదర్శన ముగుస్తుంది. అయితే మరుసటి ఉదయాన్నే కొత్త సూర్యోదయం ముందే లేచి కొన్ని మార్లు వలయాలుగా ఎగిరి తమ తమ పిల్లలకు వీడ్కోలు చెప్పినట్టుగా చేసి తమ ఆహారపు వేటకై వెనుతిరిగి చూడక సాగిపోతాయి, తమ గూళ్ళని పిల్లల్ని వదలి దూరంగా. మరొక అద్భుతమైన వీడియో మీ ముందు ఉంచానని నేను భావిస్తున్నా.
మీకు అలాగే అనిపిస్తే నా శ్రమ ప్రయత్నంలో సఫలీకృతుడిని అయ్యానని అనుకుంటా. అదే నిజమైతే ఇంకా ఆలోచన ఎందుకు? మీ బంధుమిత్రులని చూడమని ప్రోత్సహించండి. మీరు ఈ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసి మీ మీ ఆప్తులకు చెప్పండి. ఇది ఖర్చులేని పని, ఆరోగ్యకరమైన వ్యాపకం అని అంగీకరిస్తారుగా. ధన్యవాదాలు. మరో అద్భుతమైన వీడియోతో మళ్ళీ వస్తా త్వరలో. బాయ్.